రంగారెడ్డి జిల్లా మహేశ్వరం మండల కేంద్రంలో రైతు భరోసా ఇవ్వటం లేదని, మండలాన్ని రైతు భరోసా లిస్టులో చేర్చి రైతు భరోసా ఇవ్వాలని బీఆర్ఎస్ నాయకులు, రైతులు డిమాండ్ చేశారు. అనంతరం రైతులతో కలిసి బీఆర్ఎస్ నాయకులు సైదులు మహేశ్వరం తహసీల్దార్కు వినతి పత్రాన్ని అందజేశారు. రైతు బంధును రైతు భరోసా అని పేరు మార్చి మహేశ్వరంలో పంతొమ్మిది వేల ఎకరాలకు పదమూడు వేల మంది అర్హులైన రైతులకు రైతు భరోసా ఇవ్వాలని డిమాండ్ చేశారు. రైతులకు అన్యాయం చేస్తే ఊరుకునేది లేదని, బీఆర్ఎస్ పార్టీ రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని హెచ్చరించారు. వెంటనే మహేశ్వరంలోని రైతులకు కూడా రైతు బంధు రుణమాఫీ ఇవ్వాలని డిమాండ్ చేశారు.
రైతు బంధు తీసేసి రైతు బీమా అని పేరు పెట్టిరో కాంగ్రెస్ వాళ్ళు. మరి రైతు బీమా అయినా రైతు బంధు అయినా ఒకటే. రైతులకు మేలు చేయడానికే ఎవరైనా మరి రైతులతోటి సీట్లకు ఎక్కి మరి రైతులను మర్చిపోవడము ఒక దుర్మార్గమైన చర్య. ఏదైతే రైతులకు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని చెప్పి టీఆర్ఎస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. మరి రాష్ట్రమంతటా ఇచ్చి ఈ రెండు మూడు మండలాలను పక్కన పెట్టడం సరైన పద్ధతి కాదు. మరి ఏదైతే మహేశ్వరం కానీ, ఇక్కడ ఇబ్రాహీంపట్నం కానీ, బాలాపూరు, శంషాబాదు అంటే ఆ మండలాలతో పోల్చుకుంటే మరి మహేశ్వరం చాలా గ్రామీణ ప్రాంతం ఉంది. మరి గ్రామీణ ప్రాంతం ఉన్నటువంటి చాలామంది వ్యవసాయదారులు మరి వ్యవసాయం కుంటుపడి పెట్టుబడి లేక మరి అధ్వాన.
మండలంలో ఏ ఒక్క రైతు కూడా రుణమాఫీ జరిగినటువంటి దాఖలాలు లేవు. గతంలో కేసీఆర్ ప్రభుత్వంలో జరిగిన రుణమాఫీ తప్ప ఇంతకుముందు మన రైతు మల్లన్న గారు మాట్లాడారు, కేసీఆర్ ఉన్నప్పుడు నాకు ముప్పై వేలు మాపైంది కానీ ఈ యొక్క మూడు పైసలు కూడా రాలేదు, రైతు బంధు లేదు, రుణమాఫీ లేదని చెప్పి చెప్తా ఉన్నారు. మరి ఎందుకు ఈ విధంగా రేవంత్ రెడ్డి గారు రైతుల ఉసురు పోసుకోవాలని అనుకుంటా ఉన్నారు? మా మీద పక్షపాత ధోరణి ఎందుకు? మా ఎమ్మెల్యే గారు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నందుకు మీరు కక్ష సాధింపుగా ఈ విధంగా చేస్తా ఉన్నారా? మీ ఎమ్మెల్యే ఉన్న పక్కకు షాద్ నగర్ నియోజకవర్గానికి వస్తుంది, రాజేంద్ర నగర్కి వస్తుంది, ఇక్కడ ఇబ్రాహీంపట్నం వస్తుంది, అన్ని నియోజకవర్గాల రైతు బంధు వస్తుంది. మా మహేశ్వరం నియోజకవర్గంలోనే ఎందుకు రైతు బంధు రాదు? ఏ యొక్క అభివృద్ధిలో కూడా ప్రతి దాంట్లో మీరు ఈ యొక్క పక్షపాత ధోరణి వదలాలి. ఈ విధంగా మీరు రైతు బంధు రెండు రోజుల లోపల మీరు ఈ రైతు భరోసా మా రైతుల ఖాతాలో జమ చేయని ఎడల ఈ యొక్క అతి త్వరలోనే ఈ యొక్క పంతొమ్మిది వేల మంది ఈ పంతొమ్మిది వేల ఎకరాలు ఉన్నటువంటి పదమూడు వేలలో పోయే అవకాశం వచ్చే అవకాశాలు కనబడతా ఉన్నాయి. పక్షపాత ధోరణితోని ఈరోజు మహేశ్వరం నియోజకవర్గంలో మన మహేశ్వరం మండలంలో దాదాపు పంతొమ్మిది వేల ఎకరాల భూమి సాగు భూమి వ్యవసాయం చేస్తూ జీవనాధారం పోస్తున్నటువంటి రైతులను ఈరోజు గతంలో కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు ఎవరిని చిన్న పెద్ద అని భూసాములు ఆసాములను చూడకుండా ప్రతి ఒక్కరికి ఎవరికి ఎన్ని ఎకరాలున్నా వంద ఎకరాలు ఉన్నటువంటి రైతును కూడా ఏమాత్రం ఆలోచన చేయకుండా వంద ఎకరాలకు రైతు బంధు ఇచ్చినటువంటి చరిత్ర కేసీఆర్ గారికి ఉన్నది. ఈ యొక్క